ఈరోజే చివరి మార్గశిర గురువారం. మార్గశిర గురువారం అంటే లక్ష్మీదేవి విష్ణుమూర్తులకి ఎంతో ఇష్టమైనటువంటిది. మార్గశిర గురువారానికి చాలా ప్రత్యేకత ఉంది. మార్గశిర గురువారం రోజు లక్ష్మీ వ్రతాలను ఆచరిస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ మార్గశిర గురువారం రోజు లక్ష్మీదేవిని అలానే నారాయణ్ణి ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి ఇంట్లో కనక వర్షం కురుస్తుంది అంటున్నారు పెద్దలు. మార్గశిర మాసంలో వచ్చే గురువారం లక్ష్మీవారం నాడు చేసే ఈ పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతం అంటారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసం నాడు ఈ పూజను ఆచరించడము శ్రేష్టము అని పెద్దలు చెబుతున్నారు. ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. అంతేకాదు, ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. అలానే ఈ వ్రతమును ఎవరైతే ఆచరిస్తారో వారికి అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది అని నారదుడి తెలిపారు. మార్గశిర మాసంలో లక్ష్మీ పూజ చేసుకొని ఈ వ్రతమును ఆచరించటం వల్ల రుణ సమస్యలు తొలగిపోయి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కలుగుతుంది అని విశ్వాసం. అదేవిధంగా మార్గశిర లక్ష్మీవార వ్రతం పూజా విధానం దీపావళి లక్ష్మీ పూజ మరియు వరలక్ష్మి పూజ వలె ఉన్నప్పటికీ అమ్మవారికి సమర్పించే నైవేద్యము విధి విధానము వైవిధ్యమైనది. మార్గశిర నెలలో వచ్చే అన్ని గురువారాలలో ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసి తలంటు స్నానం చేసి అదేవిధంగా షాంపూతో కాకుండా ప్రత్యేకించి పూజ ముగిసే వరకు తలకు నూనె రాసుకోవటం, దువ్వుకోవటం చేయకూడదు. చక్కగా అలంకరించబడిన లక్ష్మీదేవి అమ్మవారి యొక్క చిత్రపటాన్ని లేదా చిన్న విగ్రహంను పూజకు సిద్ధం చేసుకోవాలి. అదౌ పూజ్యో గణపతి అని మొట్టమొదట గణపతికి ప్రథమ పూజ చేయవలెను. గణపతి పూజ అనంతరం లక్ష్మీ అమ్మవారికి ఆదంగా షోడోపచార మరియు అష్టోత్తర పూజను చేయాలి. నెల రోజులు ప్రతి గురువారం ప్రత్యేక నైవేద్యం సమర్పించాలి. అలానే ప్రతి గురువారం కూడా లక్ష్మీదేవి యొక్క వ్రతకథను చదవాలి. మార్గశిర వ్రతకథను చదివి అక్షంతలు తలపై వేసుకోవాలి. లేదా ఏ వ్రతము చేయకపోయినా పూజగదిలో లక్ష్మీదేవి పటం ముందు ఒక్క దీపాన్ని వెలిగించి పూజ పూర్తయ్యాక తలపైన అక్షంతలు చల్లుకొని నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించి దీపధూపాలతో అమ్మవారిని ఆరాధించాలి. అయితే ఈరోజు మార్గశిర మాసంలో చిట్ట చివరి గురువారం కాబట్టి సాయంత్రం 6:30 నుండి 7:45 లోపు ఈ దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వారికి అఖండ ఐశ్వర్యయోగం కలుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి ఖచ్చితంగా వస్తుంది. సిరి సంపదలకు అధిపతిని చేస్తుంది.
దీపం అనేది పూర్వం నుండి ఎంతో ప్రసిద్ధి చెందినటువంటిది. దీపకాంతి లేనిదే సృష్టిలో వెలుగు లేదు, దైవానికి సంపూర్ణత లేదు. అంటే ఏ పూజ చేసినా అది సంపూర్ణమైన ఫలితం కలగాలి, రావాలి అంటే ఖచ్చితంగా దీపాన్ని వెలిగించవలసిందే. అది పూజ చిన్నదైనా పెద్దదైనా దీపం మాత్రం ప్రత్యేకించి వెలిగించవలసిందే. దీపం అనేది సృష్టిలో వెలుగుని పంచుతుంది, ఇంట్లో కాంతిని నింపుతుంది, అజ్ఞానాన్ని తొలగిస్తుంది, విజ్ఞానాన్ని వెలిగిస్తుంది. దీపం అనేది మనకు ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది. అంతేకాదు ఆరోగ్య సమస్యలను తొలగిస్తుంది, చెడు గాలిని ఇంటిలో నుండి బయటికి పంపిస్తుంది. అంతేకాదు మన చుట్టూ ఒక పాజిటివిటీని క్రియేట్ చేస్తుంది దీపం. అందుకే దీపాన్ని వెలిగించటం పూర్వకాలం నుండి ఒక ఆనవాయితీగా వచ్చింది. అలానే దీపం అనేది మనకు ఎన్నో రకాలుగా ఉంటుంది. దీపాలలో రకరకాల దీపాలు ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి దీపం ఒక్కొక్క కష్టాన్ని తొలగిస్తుంది. అంతేకాదు దీపాలలో ముఖ్యమైనటువంటిది లక్ష్మీ దీపం, ఐశ్వర్య దీపం, రాగాకు దీపం, పిండి దీపం, తమలపాకు దీపం, అలానే కుబేర దీపం, కామాక్షి దీపం అని ఎన్నో రకాల దీపాలు ఉంటాయి. ఇలా ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేక స్థానం ఉంది. అందులో ఈరోజు ఈ విధంగా దీపాన్ని వెలిగిస్తే ఈ దీపానికి ఎంతో ప్రత్యేక స్థానం ఉంటుంది. ఈ దీపం వెలిగించటం వల్ల లక్ష్మీనారాయణులు ఇద్దరూ కూడా ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తారు. మరి ఆ దీపం ఎలా వెలిగించాలి, ఆ దీపంలో ఏది వెయ్యాలి, ఏది వేయటం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. ఈరోజు చివరి మార్గశిర గురువారం కాబట్టి ఒక రాగి ఆకుని సేకరించండి. రాగి ఆకు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు చెట్టుకి ఉన్న రాగి ఆకుని తెంపకూడదు. కింద రాలిన ఒక మంచి రాగి ఆకుని తెచ్చి శుభ్రంగా కడగాలి. ఆ రాగి ఆకుకి కుంకుమ బొట్టుతో అలానే గంధంతో బొట్టుని పెట్టాలి. ఇలా గంధం కుంకుమ బొట్టుని పెట్టాక రాగి ఆకు పైన ఆ రాగి ఆకు కాడ మనపై ఉండాలి, కొన అనేది దైవం వైపు ఉండాలి. ఇలా పెట్టి ఆకుపైన కొన్ని అక్షంతలు ముందుగా వేసి రెండు మట్టి ప్రమిదలను తీసుకొని ఒకదానిపై ఒకటి పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనెను కానీ పోసి రెండు వత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించిన దీపం అనేది విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ముఖ్యంగా మార్గశిర మాసం అంటేనే లక్ష్మీనారాయణులకి ఎంతో ప్రీతికరం. ఈ మంచి రోజుల్లో ఎవరైతే రాగి ఆకుపైన దీపాన్ని ఏ విధంగా వెలిగిస్తారో వారికి అఖండ ఐశ్వర్యయోగం కలుగుతుంది.
ఇక అలా వెలిగించిన దీపంలో చిటికెడు పచ్చకర్పూరాన్ని నలిపి పొడిలా చేసి ఆ పొడిని దీపంలో వెయ్యండి. పచ్చకర్పూరం అంటే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరం. అందుకే పచ్చకర్పూరాన్ని మనం హారతిలా కూడా ఉపయోగిస్తూ ఉంటాము. ఈ కర్పూర హారతిని లక్ష్మీదేవికి ముఖ్యంగా మార్గశిర గురువారాల్లో ఇస్తే మన కష్టాలన్నీ తొలగిపోతాయి. సహజంగానే కర్పూరానికి ఆర్థిక సమస్యలను తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. అందుకే కర్పూర హారతి శ్రేష్టం. అదేవిధంగా కర్పూర పొడిని దీపంలో వేయటం వల్ల ఆ దీపంలో మంచి సువాసన అనేది వస్తుంది. ఈ సువాసన ఇల్లు మొత్తం వ్యాపిస్తుంది. తద్వారా ఇంట్లో ఏ దుష్టశక్తులు నిలవవు. ఇక లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈరోజు లక్ష్మీదేవి పటం ముందు కానీ లక్ష్మీనారాయణుల పటం ముందు కానీ ఈ దీపాన్ని వెలిగించండి. ఇక ఇదే సేమ్ దీపాన్ని ఉత్తర దిక్కున కూడా వెలిగించండి. మీ అదృష్టాన్ని ఆపడం ఏ దుష్టశక్తి వల్ల కాదు. కాబట్టి మర్చిపోకుండా ఈ విధంగా చేసి చూడండి. ఖచ్చితంగా మీ జీవితం అనేది మారిపోతుంది. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి, కుబేరస్వామి, నారాయణుల యొక్క అనుగ్రహంతో సంపద మీ వెంటే ఉంటుంది. మీరు ఏదో ఒక రూపంలో డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. సంతోషంగా జీవిస్తూ ఉంటారు. మనిషి ఆనందంగా మనుగడ సాగించాలి అంటే ఖచ్చితంగా ఈ రోజుల్లో చేతి నిండా డబ్బు అనేది ఉండి తీరాల్సిందే. ఆ డబ్బు చేతి నిండా ఉండాలి అంటే ఖచ్చితంగా దైవం యొక్క అనుగ్రహం కూడా ఉండి తీరాల్సిందే. చేసే ప్రతి పనిలో విజయం కలిగి విజయంతో డబ్బుని సంపాదించాలి అంటే దైవానుగ్రహం తప్పనిసరి. దైవానుగ్రహంతో పాటు శ్రమ, కృషి, కష్టం, సంకల్పం ఖచ్చితంగా అవసరం. వీటితో పాటు దైవశక్తి ఉంటే ఇక మనల్ని ఏ దుష్టశక్తి ఏమీ చేయలేదు. డబ్బు సంపాదించడాన్ని ఏ చెడు శక్తి కూడా ఆపలేదు. తెలుసుకున్నారు కదా ఈరోజు వీడియోలో దీపాన్ని ఎలా వెలిగించాలి అని, చిట్ట చివరి గురువారం రోజు దీపంలో ఏది వేసి వెలిగించాలి అని. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.